Mangalagiri నగరంలోని లిటిల్ విలేజ్ రెస్టారెంట్ ఆదివారం ఉదయం ఓ చక్కటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమానికి ఆతిథ్యం ఇచ్చింది. తెలుగు వంటక సంప్రదాయంలోని వైవిధ్యాన్ని లోతుగా అధ్యయనం చేసి స్థానికంగా మరియు ప్రపంచ స్థాయిలో ఈ సంపదను కాపాడటం, ప్రోత్సహించడమే లక్ష్యంగా హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది ఓనమాలు పేరిట గోపి బైలుప్పుల టీం. ఈ క్రమంలో ఆదివారం ఉదయం ఓనమాలు టీం మంగళగిరి లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో స్థానిక కమ్యూనిటీ మీటప్ నిర్వహించింది. వైవిధ్యమైన ఈ కార్యక్రమానికి కన్నెగంటి వెంకటేశ్వర్లు ఆత్మీయ సహకారం అందించారు. రోటరీ ఇంటర్నేషనల్ ప్రముఖులు రవి వడ్లమాని, పివిసి రాజా, నరసింహ తదితరులు ఈ మీటప్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల స్థానిక ఆహార సంస్కృతి, వారసత్వం, సంప్రదాయాలపై తమ అభిప్రాయాలను పంచుకున్నారు. అసలు ఓనమాలు అనేది తెలుగు వంటక సంప్రదాయాలను సంరక్షించడానికి, ప్రోత్సహించడానికి, అలాగే వేడుక చేసుకోవటానికి అంకితం చేసిన ఒక మార్గదర్శక కమ్యూనిటీ ప్రయోజనకరమైన కార్యక్రమం. కమ్యూనిటీ మీటప్లో పాల్గొన్న ప్రముఖులు రవి వడ్లమాని ఇటలీలోని పిజ్జా అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా ఉంటుందని, పిజ్జా దుకాణాల ద్వారా దీన్ని ప్రామాణికంగా స్థిరపరిచారని తెలిపారు. అయితే తెలుగు వంటకాల్లో దోశలు మాత్రం ప్రతి జిల్లాలో వేర్వేరుగా ఉంటాయి. తెలుగు వంటకాలను ప్రపంచానికి పరిచయం చేసే క్రమంలో దాని ఆత్మను కాపాడుకుంటూ ప్రోత్సహించడానికి ఓనమాలు టీం ముందుకు వెళ్లాలని రవి వడ్లమాని సూచించారు. ఇక ఓనమాలు ఎందుకు పనిచేస్తుందనేది గోపి బైలుప్పుల వివరించారు.
నమస్తే అండి. మేము ఓనమాలు ఫౌండేషన్ నుంచి వచ్చాం, టీం నుంచి. తెలుగు సాంప్రదాయం, తెలుగు భోజనం, తెలుగు సంస్కృతి వీటి గురించి తెలుసుకుందాం, ఇంకా లోతుగా తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో ఓనమాలు స్టార్ట్ చేసాం. దాని మీద మేము రీసెర్చ్ స్టార్ట్ చేసాం. మేము రెండు రకాల రీసెర్చ్ చేస్తాం. ఒకటి డెస్క్ రీసెర్చ్ చేస్తాం, అంటే పుస్తకాలు చదువుతాం, మనుషులతో మాట్లాడతాం, రీసెర్చ్ చేస్తాం, తెలుసుకుంటాం. అది కాకుండా మళ్ళీ ప్రతి ఊరు తిరిగి అక్కడికి వెళ్ళి భోంచేసి వాళ్ళతో మాట్లాడి అక్కడ సంస్కృతి అర్థం చేసుకొని, అక్కడ పంటలు ఏం పండుతాయో చూసుకొని, అక్కడ రైతులు అవే పంటలు ఎందుకు పండిస్తున్నారో చూసుకొని, అండ్ మనం లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఎన్నో జనరేషన్స్ నుంచి ఎట్లా మారుతుంది తెలుగు భోజనం అనేది అది తెలుసుకొని, అండ్ మన తెలుగు భోజనం ఎందుకు ఇంకా వెళ్ళాల్సినంత ఎత్తుకి, ఎదగాల్సినంత ఎత్తుకి ఇంకా ఎందుకు ఎదగట్లేదు అనే ఒక ప్రశ్నతో మొదలైన ఈ ఇనిషియేటివే ఓనమాలు. సో దానికి సమాధానంగా ఈరోజు విజయవాడలో ఉన్నాం. సో ఇక్కడ కనగంట గారి సపోర్ట్తో లిటిల్ విలేజ్ మంగళగిరిలో ఉన్నాం. సో ఇక్కడ కమ్యూనిటీ మీట్ స్టార్ట్ చేద్దాం, ఇక్కడ లోకల్ పీపుల్తోనూ చాలామంది ఎవరికైతే తెలుగు భోజనం ఇష్టమో విజయవాడ, గుంటూరు నుంచి అందరూ వస్తున్నారు, వాళ్ళందరితో మాట్లాడి ఇంకా తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు కమ్యూనిటీ మీట్. ఓనమాలు అనే ఒక ఆలోచన ఎక్కడి నుంచి మొదలైంది అన్న దాని గురించి చెప్తున్నాం.
తెలుగు భోజనం అందరికీ తెలుసు, ఎన్నో జనరేషన్స్ గురించి శ్రీనాథ్ గారు రాసినప్పటి నుంచి తెలుసు. కానీ ఇంకా ఎదగాల్సినంత ఎత్తుకి ఇంకా ఎదగట్లేదు, తెలియాల్సినంత ఇంకా తెలియట్లేదు భోజనం ప్రపంచానికి. మన తెలుగు భోజనం ఇంకా అక్కడే ఉన్నాము అన్న ఒక ఉద్దేశం, అండ్ ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది, చెప్పాల్సింది చాలా ఉంది అన్న ఒక ఉద్దేశంతో స్టార్ట్ అయిందే ఓనమాలు. అంటే థాయిలాండ్, కొరియా, పేరు ఇలాంటివన్నీ చాలా చిన్న దేశాలండి. కానీ వాళ్ళ భోజనం ఈరోజు ప్రపంచం మొత్తం వ్యాపించింది. ఆ కల్నరీ డిప్లొమసీ అన్న ఒక్క దాన్ని పట్టుకొని వాళ్ళ భోజనం ద్వారా వాళ్ళ దేశం, వాళ్ళ సంస్కృతి చాలా బాగా తెలుసు. ఇప్పుడు చాలా మందికి టూరిజం పెరిగింది, ఎకనామీ పెరిగింది. కానీ ఇంకా తెలుగు భోజనం అనేది మనం ఇండియా అంటే, ఇండియన్ ఫుడ్ అంటే ఇంకా రోటీ, తండూరి రోటీ, పన్నీర్ బటర్ మసాలా ఇక్కడికే చాలా మందికి తెలుసు. మొన్న కూడా మేము కమ్యూనిటీ మీట్లో ఒక ఎక్స్పర్ట్ వచ్చినప్పుడు అడిగితే వాళ్ళకి ఇండియన్ ఫుడ్ అంటే తండూరి రోటీ అండ్ పన్నీర్ బటర్ మసాలా తెలుసు. వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది తెల్లవాళ్ళకి, ఇంకా ఏంటి తెలుగు భోజనం అనేది ఒకటి ఉందా, రాయలసీమ భోజనం అనేది ఒకటి ఉందా, కృష్ణా జిల్లా భోజనం ఉందా? మనం చూస్తే మనం ప్రతి జిల్లాకి మనకి ఆ భోజనము, ఆ సంస్కృతి అనేది చాలా డైవర్స్, చాలా ఉన్నాయి. కానీ బయటకు వెళ్ళేసరికి మనం ఎక్కడో అక్కడెక్కడో లాస్ట్ అయిపోతున్నాం మనకు సంస్కృతి. సో అది ఎందుకు ఇంకా మనం తెలియజేసుకోవట్లేదు, ఇంకా చెప్పాల్సిన చాలా ఉంది కదా, మాట్లాడుకోవాల్సిన చాలా ఉంది కదా, మన పుస్తకాలు ఇవన్నీ ఇంకా తెలియాల్సిన చాలా ఉంది కదా అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిందే ఇనిషియేటివ్ ఓనమాలు. మేము లాస్ట్ ఫ్యూ మంత్స్గా రాయలసీమ మొత్తం పర్యటించాం, తెలంగాణ పర్యటించాం. ఇప్పుడు ఆంధ్ర మొదలు పెడుతున్నప్పుడు విజయవాడతో మొదలు పెడదాం, ఎందుకంటే కృష్ణా జిల్లాకి చాలా ప్రాముఖ్యత ఉంది సంస్కృతి గురించి కానీ భోజనం గురించి కానీ. అందుకని ఈ రోజు విజయవాడలో ఉన్నాం. విజయవాడలో ఈ రోజు కనగంటి గారి సపోర్ట్తో లిటిల్ విలేజ్లో we are doing a community meet, మన ఓనమాల కమ్యూనిటీ మీట్. సో చాలా మంది గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, చాలా ఊర్ల నుంచి, చుట్టుపక్కల నుంచి వస్తున్నారు. సో ఎంతో చక్కగా చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం, కృష్ణా జిల్లా భోజనం గురించి ఇంకా ఎక్కువ తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో మనం ఈరోజు విజయవాడలో ఉన్నాం. ప్రధానంగా మేము ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే, ఇప్పుడు అనంతపూర్ వెళ్ళి ఈ ఆలోచన కూడా మేము ప్రతి ఊర్లో పెట్టాలన్న ఆలోచన కూడా మాకు రిక్వెస్ట్ ద్వారానే వచ్చింది. మేమేం చేసేవాళ్ళం అంటే రీసెర్చ్ చేసి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మాకున్న ఒక చిన్న ఆఫీస్లో మేము కమ్యూనిటీ మీట్ పెట్టుకొని జనాలకి చెప్పేవాళ్ళం, ఇట్లాగా మేము వెళ్ళొచ్చాము, అనంతపూర్లో ఇక్కడ ఓలిగలు ఉంటాయి, ఉగ్గాని తింటారు, ఎందుకు ఓన్లీ ఓలిగలు తింటారు, శనగపప్పు ఎక్కువ పండుతుంది, లేదంటే అక్కడ ఉగ్గాని బజ్జీ ఎందుకు తింటారు, ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ హైదరాబాద్లో చేస్తున్నప్పుడు నెక్స్ట్ రాయలసీమకు బయలుదేరదాం అన్నప్పుడు చాలా దగ్గర నుంచి మెసేజ్లు వచ్చాయి, మా ఊరు గురించి తెలుసుకొని మళ్ళీ మీ ఊరు వెళ్ళి మాట్లాడుతున్నాం, హైదరాబాద్లో మాట్లాడే బదులు ఇక్కడ మాట్లాడితే మేము కూడా పాలు పంచుకుంటాం కదా అన్న ఒక ఉద్దేశంతో ఉన్నప్పుడు మాకు చాలా మంచిగా అనిపించింది. అవును కదా, ఎందుకు అది మనం ఇక్కడ మాట్లాడకూడదు అన్న దాంట్లో మేము రాయలసీమ వెళ్తే కర్నూలులో చేసాం, తాడిపత్రిలో చేసాం, తిరుపతిలో చేసాం, మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాలో మొదలెట్టినప్పుడు మళ్ళీ ఇప్పుడు విజయవాడలో చేస్తున్నాం. సో ప్రధానంగా మేము ఫుడ్ బ్లాగర్స్ కావచ్చు, లేదంటే రెస్టారెంటర్స్ కావచ్చు, లేదంటే భోజనం అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కళ్ళు మా ఆహ్వానం పంచుతాం అనమాట, వచ్చి మాట్లాడుకుందాం అని. సో చాలా మంది వస్తారు. పూర్ణచంద్ర గారు కూడా రావాల్సింది ఈరోజు, పని వల్ల ఆగిపోయారు. సో చాలా మంది they will come and participate.
నమస్తే అండి, నా పేరు పద్మ మీనాక్షి.
ఓనమాలు చేస్తున్న ప్రయత్నం ఏమిటంటే తెలుగు భోజనాన్ని ప్రపంచ వేదిక మీదకి తీసుకుని వెళ్ళాలని ఒకటి. రెండు, ఈ జనరేషన్ చాలా మర్చిపోతున్నారు. మర్చిపోవడం ఏమిటి, ఇంట్లో ఆనపకాయ కూర, గుమ్మడికాయ పులుసు, కలగూర ఇలాంటి మాటలు అసలు ఈ జనరేషన్లో కనీసం 1% కూడా తెలుసో తెలీదో తెలీదు. ఇవి ఇలా మరుగున పడిపోతూ మనం మంచూరియా లేకపోతే అవి తప్పని కాదు, కానీ అవి ఆక్యుపై చేసేస్తున్నాయి మన డైవర్స్ అండ్ రిచ్ కల్చర్. మన తెలుగు భోజనంలో గోపి చెప్పినట్టు చాలా సైంటిఫిక్గా కూడా డిజైన్ చేసిన భోజనం. దీని గురించి మేము రీసెర్చ్ చేస్తున్నప్పుడు, నేను కూడా అది రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఓనమాలు చేస్తున్న ప్రయత్నం చాలా నన్ను ఆకర్షించింది. అందుకని నేను వీళ్ళతో జత అయ్యి ఎయిమ్ ఏంటంటే వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి నా చిన్న ఉడత సాయం చేద్దామని నేను కూడా ఫుడ్ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. ఫుడ్ రీసెర్చ్ చేసి ఫుడ్ బ్లాగ్స్ చేస్తూ ఉంటాను. దానివల్ల ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ అది ఎలా అయినా ఈ జనరేషన్కి, ఎగ్జాంపుల్ ఒక బంగాళదుంప ఉందనుకుందాం, అది ఎక్కడ పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది, మనం ఎందుకు తింటున్నాం అది, లేకపోతే గుమ్మడికాయ ఎందుకు మన నేటివ్, దానిలో ఉండే గుణాలు ఏంటి, వీటన్నింటినీ ఈ జనరేషన్కి పరిచయం చేయాలి, వాటిని ప్రిజర్వ్ చేయాలి. పరిచయం మాత్రమే కాదు, ప్రిజర్వ్ కూడా చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో ఓనమాలు ప్రయాణానికి స్పైసెస్ విత్ స్టోరీస్ కూడా జత అయ్యింది. ఓనమాలు కానీ స్పైసెస్ విత్ స్టోరీస్ కానీ మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తినండి, అన్నీ తినండి, ప్రపంచంలో ఉన్న అన్ని రకాల ఆహారాల్ని టేస్ట్ చేయండి, కానీ మన స్వదేశీ తెలుగు భోజనాన్ని, తెలుగు భోజనంలో ఉన్న ప్రాముఖ్యతని మర్చిపోకండి. మర్చిపోకుండా తింటూ వాటిని మరుగున పడేయొద్దు. అలాగే వీటిని అందరికీ పరిచయం చేయండి. ఎందుకంటే ప్రతి మన వంటలో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ప్రతి దాంట్లో ఏ సీజన్లో ఏం తినాలి, ఏ ఆకుకూరలు తినాలి, ఏ పండగల్లో ఏం తినాలి, అంతా చాలా సైంటిఫిక్గా డిజైన్ చేసిన ఫుడ్ మనది. అందుకని వీటిని మర్చిపోవద్దు. ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అలవాటు చేయండి. మీ పిల్లలకి తెలుగు భోజనం వండి పెట్టండి.
నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వర్లు కన్నెగంటి. ఓనమాల్ టీము ఒక 4-5 డేస్ బ్యాక్ నేను ఇట్లా ఫుడ్ గురించి, మన తెలుగు ఫుడ్ గురించి, తెలుగు సంస్కృతి గురించి ఒక చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేయాలనేది చిన్న సోషల్ మీడియాలో చూస్తున్నాను. ఆల్రెడీ పద్మా మీనాక్షి గారిని నేను ఫాలో అవుతుంటాను సోషల్ మీడియాలో. అందుకని దాని మీద ఇంట్రెస్ట్ కొద్దీ నేను పోస్ట్ చేయడం జరిగింది. మీకు ఏదన్నా అవైలబిలిటీ కనుక ఉంటే, మీ ప్లానింగ్ ఏదైనా చేయాలనుకుంటే మంగళగిరి లిటిల్ విలేజ్ డెఫినెట్గా మన ఫంక్షన్ హాల్ ఉంది. మీరు ఏదైనా ఉంటే కానీ మన ఫంక్షన్ హాల్ మనం ఏర్పాటు చేస్తే నేను కావాల్సిన సపోర్ట్ చేస్తానని మాట్లాడాను. సరే, వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్న తర్వాత ఫైనల్గా లిటిల్ విలేజ్లో ఈరోజు ఓనమాలు ఇక్కడికి రావటానికి ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషం. మెయిన్ ఏంటంటే ఈ ఓనమాలు అనేది నేను మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది, మన తెలుగు ఫుడ్ అట్లాగే మన తెలుగు సాంప్రదాయాల గురించి వీళ్ళు చాలా డెప్త్కి వెళ్ళి రీసెర్చ్ చేస్తున్నారు. ఆ రీసెర్చ్ చేసేటప్పుడు మేము ఈ హోటల్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి వాళ్ళ ద్వారా కొంత మనకి కొంత ఇన్ఫర్మేషన్ వస్తుందనేది కొంత నేను పర్సనల్గా నేను ఆలోచించుకున్నది. దాంతోపాటు ఇవాళ ఫుడ్ కూడా ఓల్డెన్ డేస్లో మన ఇంట్లో వెనకటి రోజుల్లో జస్ట్ ఒక అన్నంలో ఓన్లీ ఒక మార్చిన కారం, జస్ట్ వైట్ రైస్ పైన ఒక ఎన్నపూస, నెయ్యి కూడా కరిగించకుండా ఎన్నపూస వేడి వేడి అన్నం మీద ఎన్నపూస వేసుకొని అది కొంచెం వేడి కరిగిన టైంలో మళ్ళీ ఆ మార్చిన కారం వేసుకుని తింటే ఎంత రుచి ఉంటుంది. కానీ ఇవాళ ఆ మార్చిన కారం ఎంతమందికి తెలుసు? వెల్లుల్లి కారం, కొబ్బరి కారం ఎంతమందికి తెలుసు? ఇవాళ అంతా రెడీమేడ్ అయిపోయింది. కారాలు, మసాలాలు ఇవన్నీ రెడీమేడ్ ప్యాకెట్లు తెచ్చుకుంటున్నాం. యాక్చువల్గా ఈ మసాలాలు ఇవన్నీ కూడా యాక్చువల్ హోటల్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఒక 1 వీక్ 10 డేస్ అంటే ఆ ఇంగ్రీడియంట్స్లో మనం మసాలా పట్టుకున్నప్పుడు దానిలో ఉండే రుచి, ఆ సువాసన మనం తయారు చేసినప్పుడు ఆ టేస్ట్ అనేది ఆటోమేటిక్గా వంటకు వస్తుంది. కానీ ఎప్పుడైతే రెడీమేడ్కి మనం వెళ్ళి సింపుల్ మెథడ్లో ప్యాక్ తెచ్చుకున్నామో ఆ టేస్ట్ ఉండదు. దానిలోనే ఇవాళ ఆ రుచులు కూడా మనం మర్చిపోతున్నాం. అట్లాగే వెనకటి రోజుల్లో కొన్ని కొన్ని ఫుడ్ ఉన్నాయి. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు గుమ్మడికాయ పులుసు ఉంది. ఈరోజు ఇక్కడ గుమ్మడికాయ పులుసు చేపిస్తున్నాం. పెరుగు పులిసిన తర్వాత ఆ పెరుగుని రాత్రంతా నానబెట్టి సగ్గుబియ్యం దానిలో వేసి రాత్రంతా మ్యారినేట్ చేసి పొద్దున వేస్తే అది సగ్గుబియ్యం అప్పడాలు అవుతున్నాయి. అది ఎంత మంచిది హెల్త్కి. అట్లా ఓల్డెన్ డేస్ బోల్డెన్ వంటలు ఉన్నాయి. ఇలాంటి వంటలు మనం మర్చిపోయిన వాటిని తిరిగి మళ్ళీ అందరు గెట్ టుగెదర్ ఇక్కడ సమావేశమయ్యి వాళ్ళ వైపు నుంచి వాళ్ళ ఆ ఫుడ్ గురించి వాళ్ళ ఇళ్ళల్లో మన అమ్మ వాళ్ళు చేసింది, లేకపోతే మన నాయనమ్మ వాళ్ళు చేసింది, అమ్మమ్మ వాళ్ళు చేసిన ఫుడ్ని పరిచయం చేయడానికి ఇక్కడికి ఓనమాల టీం ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇవాళ ఇదంతా మీటింగ్ జరుగుతున్నందుకు thank you, thank you.